ఆగస్ట్లో వచ్చే పెళ్ళిళ్ళకి గోల్డ్ షాపింగ్ చేయాలి అనుకుంటే పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వారు ఎగ్జైటింగ్ కలెక్షన్స్ తోటి బెంగళూరులో మళ్ళీ ఎగ్జిబిషన్ సేల్ రన్ చేస్తున్నారండి. July 11th, 12th and 13th ఈ 3 డేట్స్లో హోటల్ రిట్జ్ కార్టన్ అనే ఆ ఏరియాలో ఆ హోటల్లో కండక్ట్ చేస్తున్నారు. కలెక్షన్ అయితే అదిరిపోతుంది. వీళ్ళ దగ్గర నగ క్లారిటీ చాలా చాలా బాగుంటుందండి. చూడండి, నేను ఒక ఆసమ్ 20 డిజైన్స్ చూపిస్తాను. ఇలా వర్క్మెన్షిప్ చూడండి ఎంత నీట్గా ఎంత ఎంబోజ్ అవుతూ వచ్చిందో. ఇదైతే సాలిడ్, మీకు లైట్ వెయిట్లో కూడా చూపిస్తాను. 134 గ్రామ్స్లో ఉందండి ఇదైతే కనుక. ఇదైతే హెవీ నక్షి కుందన్ డిజైన్, వడ్డానం అంటే మనం నడుము మొత్తానికి కవర్ అయ్యేలాగా హెవీగా ఉంది. 116 గ్రామ్స్ వస్తుంది. వడ్డానం పెట్టుకుంటే లుక్ ఇలా వచ్చేస్తుందండి. నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి మీకు కోరల్ కాంబినేషన్ అండ్ ఈ విధంగా మంచి వర్క్మెన్షిప్ తోటి చాలా నీట్గా వచ్చింది. ఇది వచ్చేసి మీకు 19 గ్రామ్స్లో ఉందండి, 119 గ్రామ్స్. సో కుందన్లోనే ఇది ఒక డిజైన్ అనమాట. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని మీరు ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ మనకి సికింద్రాబాద్ ప్యారడైజ్ హోటల్ దగ్గరే ఉంటుంది. ఈ సెట్ వచ్చేసి మీకు అరౌండ్ 114 గ్రామ్స్లో ఉందండి. చాలా హెవీ డిజైన్. ఇది కూడా చూడండి, వర్క్మెన్షిప్ ఎంత నీట్గా ఉంటుందో, నగలో క్లారిటీ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. సో ఈ ఎగ్జిబిషన్ సేల్లో ఏంటంటే not only వడ్డానాలండి, ఇక్కడ నేను పెట్టుకున్నాను కదా ఇలాంటి నక్షి designs, kundan collections, light weight jewellery చాలా తీసుకొస్తారు. హోటల్ రిట్జ్ కార్టన్ మీరు డెఫినెట్గా డేట్స్ కూడా జూలై 11 అండ్ 12, 13 ఈ 3 డేట్స్ అండి. బెంగళూరులో ఉండే వాళ్ళు డెఫినెట్గా డేట్స్ సేవ్ చేసుకొని ఒకసారి విజిట్ అయ్యి మీరు ఆర్డర్ చేసుకోండి. చూడండి, లైట్ వెయిట్ నగలు కూడా చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా వడ్డాన కలెక్షన్స్, చాలా ఎక్స్క్లూజివ్. వర్క్మెన్షిప్ చూడండి, నేను 20 నగలు చూపిస్తే మనం ఈజీగా ఒకటి పిక్ చేసుకునే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇదేంటంటే మనకి వడ్డానం cum ear rings and pendant set అండి. గ్రామ్స్ వచ్చేసి 100 గ్రామ్స్లో వస్తుంది. డిటాచబుల్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఈ విధంగా బెల్ట్ స్టైల్లో కూడా అవైలబుల్ ఉందండి. ఇలా వచ్చేస్తుంది మనకి, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి హెవీ వర్క్తో ఉంటుంది అనమాట. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా యూనిక్గా ఉండే ప్యాటర్న్స్ అండి. ఇది చూడండి, సాలిడ్లోనే ఎంత బాగుందో, ఎంత నీట్ డీటెయిలింగ్తో ఉందో. ఈ కలెక్షన్స్ అన్నీ పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ షోరూంలో కానీ లేదంటే ఎగ్జిబిషన్ సేల్లో కానీ మీరు తీసుకోవచ్చు.